అక్క, అమ్మోళ్ళతో నేను పెళ్ళికి వెళ్తున్నా, ఒక్కదాని ఉండరా, జాగ్రత్త నైట్.
అంటే ఈడు ఉంటాడు అనుకున్నా, ఈడు కూడా వెళ్ళిపోతున్నాడా? సుబ్బారావు గారికి ఫోన్ చేస్తా. హలో.
హలో.
సుబ్బారావు గారు.
చెప్పమ్మా.
ఎవరైనా ఉన్నారా?
ఉన్నారమ్మా, ఎవరు కావాలా?
ఆ కత్తిలాగా ఉండేవాడు ఎవడన్నా కావాలి.
20 ఏళ్ళోళ్ళు ఉన్నారు, 30 ఏళ్ళోళ్ళు ఉన్నారు, 35 ఏళ్ళోళ్ళు ఉన్నారు.
ఎవరు అయితే బాగా చేస్తారంటావు?
అదే అన్నా నాకు తెలుసా ఏందమ్మా?
మరి బ్రోకర్ చేస్తున్నావు మాత్రం తెలీదా?
అవన్నీ నాకెట్ట తెలిసిద్ది, మీకు అర్థం కావాలి కానీ.
నీకెంత ఏజ్?
నాది 55 ఉందిలే.
నీదైతే లేకదనుకుంటా, లేచి కొడితే పంపి.
అసలు నాది ఎప్పుడో పడిపోయిందిలేమ్మా.
సరే, ఇప్పుడు ఎవడైతే బాగా చేస్తాడు? 25 కుర్రోడు బాగా చేస్తాడా?
సరే, ఓ 25 ఏళ్ళ అబ్బాయి ఉన్నాడు, పంపిస్తాలే, సరేనా?
వాడికి ఇచ్చే పంపించేటప్పుడు ప్యాకెట్లు కూడా పంపి.
ఆ, వాడు అన్నీ ఎంత తీసుకుంటాడో 2000 తీసుకుంటాడులే.
ఎంత తీసుకుంటాడు? 2000 అంటే వాడికే ఇచ్చేయాలా, నీకు కొట్టాలా డబ్బులు?
నాకు ఒక 1000 కొట్టు.
1000 రూపాయలు కొడుకుంటాడు వాడు?
వాడు 2000కు పడుకుంటాడు.
నీకు 1000, వాడికి 2000. ఆవిడ దగ్గర లేవు ఈడ. 1000 రూపాయలు ఇస్తా పంపి.
అంటే ఎట్టమ్మా చెప్పు, మేము మీరు చెప్పిన వాటికే బతికేదిగా.
సరేలే, ఎవడినో ఒకడిని పంపి కొడతా.
సరేనమ్మా, పంపిస్తా.
సరే పంపి. ఎంతసేపట్లో పంపిస్తావు?
ఒక అర్ధ గంట.
సరే.
ఓకే.
వీడు అర్ధ గంటలో వస్తాడంట. రెడీ అవుతాను వెళ్ళి.
హలో హలో సోము.
అన్నా చెప్పన్నా.
ఏయ్, నీతో పని పడింది, ఒకసారి ఇక్కడ రా.
అన్నా మీ ఇంటి దగ్గరలోనే ఉన్నానన్నా.
సరే, ఇక్కడ రా.
సరే వస్తున్నానన్నా.
సరే, ఉంటా.
సరే సరే అన్నా. అన్నా చెప్పన్నా, ఏం ఫోన్ చేశావు?
సోము, నీతో పని పడింది, ఒక కస్టమర్ ఫోన్ చేశారు, నువ్వు వెళ్ది కానీ అందుకని నిన్ను పిలిచాను.
చెప్పన్నా. ఆ, ఆ, సరేనన్నా.
అయితే ఆ అమ్మాయి ఏదో తేడాగా మాట్లాడిందిరా, 25 ఏళ్ల కుర్రోడు కావాలన్నది, అందుకని నువ్వైతే దానికి సరిపోతావని నిన్ను పంపిస్తున్నాను.
ఏ, ఆహా. ఆ. అన్నా తేడా ఏం రాదుగా?
తేడా ఏమి రాదు, నువ్వు బాగా కరెక్ట్ అని చెప్పి నాకు అర్థమైంది, అందుకని నువ్వు సరే వెళ్ళు.
ఆ, సరే అన్నా.
ఓకే.
ఏంటి రా లోపలికి దా. ఏంటి దొంగలా అలా చూస్తావు? నిన్నే రా. అంటే ఊరు పదా. చెయ్యవా?
చేస్తా.
అంతా చెప్పాడా?
చెప్పాడు.
ఏం చేస్తావు ఫస్ట్?
నువ్వేం చెప్తే అదే చేస్తా.
అదేంది నీకు అన్నీ చెప్పి పంపించలేదా? సరేలే, బాగా చేస్తావు కదా.
బాగా చేస్తా.
ఇంకా సర్లే కానీ గంట చేస్తావా నిజంగా?
చేస్తా.
ఎంత ఉంది నీది?
చాలా ఉంది.
చాలా ఉంది. ఎంత బాగుండిద్ది?
చాలా బాగుంది.
చాయిస్గా చేయాలి, డబ్బులు ఇవ్వను.
చేస్తా, ఖచ్చితంగా చేస్తా.
ఎంత మాట్లాడే డబ్బులు నీకు?
నీకేం చెప్పలేదా?
నాకు 1000 చెప్పాడే.
నువ్వు ఎంత ఇస్తే అంతే తీసుకోమన్నాడు.
అవునా? సరే మరి మంచి చేసి నన్ను సుఖపెట్టాలి బాగా.
అలాగే.
నువ్వు చేస్తుంటే నేను పెద్ద పెద్దగా అరవాలి.
కేకలు పెట్టిస్తా.
కేకలు పెట్టలేదనుకో తర్వాత నీ కోసి పంపిస్తా.
వద్దొద్దు, అంత సీన్ లేదు, నేనే పెట్టిస్తా నీకు.
పెట్టిస్తావా మరి? సరే, ఎన్ని రౌండ్లు వేసుకుంటావు?
ఎన్ని రౌండ్లు కావాలి నీకు?
1000 రూపాయలకి అయితే 3 రౌండ్లు అని చెప్పాడు నాకు.
3 అన్నాడా? నాతో 4 అన్నాడే.
4 అని చెప్పాడా? సరే, నాకు ఇంకో 2 ఎక్కువైనా పర్వాలేదు.
సరే.
1000 రూపాయలు ఇస్తా కానీ.
నువ్వు ఎంత ఇచ్చినా సరే.
ముందరే డీల్ మాట్లాడుకోవాలి కాబట్టి చెప్తున్నా.
సరే సరే, అలాగే.
సరే మరి కానిద్దామా?
రెడీ.
సరే మరి. సరేదా.
ఎలా చేశాను?
బాగా చేసావు.
మరి ఏమనుకున్నావు? ముందే చెప్పాగా ఇస్తానని.
చాలా వచ్చిన వాళ్ళందరిలో చాలా బెస్ట్ కస్టమర్ తెలుసా నువ్వు.
అందుకే నన్ను పంపించాడు.
నేను ఇంత గట్టి చేస్తాను తెలిసి రోజు నిన్నే పిలుచుకునేదాన్ని.
ఇక నుంచి పిలువు, ఏముంది?
అంతే అంటావా? మరి నువ్వు అమౌంట్ తీసుకోకుండా రావాలి.
నువ్వు పిలిస్తే అమౌంట్ ఉంటుంది నీకు.
ఫ్రీయేనా?
ఆ,
సరే అట్లయితే డైలీ వస్తావా? నేను చెప్తా.
రోజు వస్తా.
బాగా చేయాలి, ఇలాగే చేయాలి.
ఇలాగే చేస్తా, ఇంకా బాగా చేస్తా.
ఇంకా బాగా చేస్తావా?
ఆ,
ఇవాళ తొందరగా వెళ్ళిపోతున్నావుగా, మా మమ్మీ వాళ్ళు వస్తారేమో.
సరే రేపు
నువ్వు ఈవినింగ్ వస్తావా?
అలాగే వస్తా.
నైట్లో కాల్ చేస్తా,
కాల్ చేయి, కాల్ చేయరాగానే వచ్చేస్తా.
వస్తావా?
ఆ,
సరే ఈసారి బాగా చేయాలి, ఇంకా బాగా గట్టి గట్టి కావాలి. ఇంకా బాగా కష్టం మంచి చేసావు తెలుసా, నేను చాలా సాటిస్ఫై అయ్యాను.
ఇంకా అర్పిస్తా కేకలు. ముందే చెప్పాగా నేను. మరి
చూడటానికి ఫస్ట్ అలా లేవు, అందుకని అడిగాను.
చూస్తే ఏముంది, చేస్తే వచ్చింది కానీ మజా.
ఇంకోసారి చేసుకుందాం మరి.
రెడీ మరి.
మా మమ్మీ వాళ్ళు వస్తే చొప్పు తీసుకుందాం అంటారు, ఇంట్లో ఏం చేస్తున్నావు
సరే అయితే రాత్రికి కాల్ చేయి, మర్చిపోకుండా వస్తా.
వస్తావా?
ఆ,
సరే అట్టయితే సరే నైట్ రా.
ఓకే. కాల్ చేయి.
సరే సరే సాయంత్రం రా. ఏయ్ ఎవరు నువ్వు?
మేడం సుబ్బారావు పంపిస్తే నేనే మేడం.
సుబ్బారావు పంపించాను.
ఆ,
రే మరి నువ్వెవరు?
నేను దొంగనే.
దొంగవా?
అవును.
నా బట్ట ఎందుకు వచ్చారా? సుబ్బారావు పంపించాడా? ఇప్పుడే నా డబ్బులు ఆడికి ఇచ్చాను.
అవును మేడం. మరి ఎలా మేడం మరి?
సర్లే ఏం చేస్తావు, వచ్చావు కదా వెళ్దాం.
సరే మేడం.
హలో మేడం, కస్టమర్ వచ్చి వెళ్ళాడు కదా, పేమెంట్ కొడితే నేను వేరే వాళ్ళకి ఇవ్వాలా, అందుకని తొందరగా కొట్టండి, సరేనా? ఓకే. ఎదురా పోయిన పని సక్సెస్ అయిందా?
బాస్ నేను వెళ్ళేపటికే వాడు ఎవడో దొంగ అంట బాస్, వాడితో ఉంది బాస్ అది.
ఏందిరా అట్టట జరిగింది?
ఏమో బాస్, నేను వెళ్ళేపాటికి ఇద్దరు బయటకు వస్తున్నారు. తర్వాత అడిగిన విషయం చెప్పాను నేను. అయినా కూడా మళ్ళీ వాడిని పంపించి నన్ను లోపల తీసుకెళ్ళింది బాస్.
దానికి అట్నే జరగాలరా, దానికి అమ్ము మామూలుగా లేదురు, కామం ఎక్కువ.
నిజమే బాస్, అసలుకి
అసలు మొత్తానికి శాస్తి బాగా జరిగింది, దానికి అట్నే జరగాలరా.
వాడు ఎవడో నేను పోయిన దొంగ అంట బాస్ వాడు.
సరేలే, సరే ఇంకో కస్టమర్ వెయిటింగ్ లో ఉన్నారు, నువ్వు వెళ్ళు.
సరే బాస్.
సరే. హలో, పంపిస్తున్నా ఇప్పుడే, 10 నిమిషాల్లో వస్తాడు. సరే.
Channel like பண்ணுங்க. You are like this channel, subscribe Thiru Arts.
Thiru Arts like కొట్టండి, షేర్ కొట్టండి, ఆ బెల్ అయితే గట్టిగా కొట్టండి.
Like కొట్టండి, షేర్ కొట్టండి, ఆ బెల్ లైక్ కొట్టండి, కొట్టండి,
పోంగా.
కొట్టండి.
కొట్టండి. Thiru Arts.